అదానీ గ్రూప్ వ్యవహారంలో జగన్ కి వ్యతిరేకంగా అడ్డగోలుగా కథనాలు రాసినందుకు గాను ఢిల్లీ హైకోర్టు తెలుగు మీడియా సంస్థలైన ఈనాడు, ఆంధ్రజ్యోతికి సమన్లు జారీ చేసింది. అవి నిరాధారమైన కథనాలుగా పేర్కొంటూ పరువు నష్టం దావా వేశారు ys jagan. అమెరికాలో అదానీ గ్రూప్ పై దాఖలైన అభియోగ పత్రంలో తన పేరు లేకపోయినా ఉన్నట్లుగా కట్టుకథలు రాశారని జగన్ ఈ కేసు ఫైల్ చేశారు. తనకు బేషరతుగా క్షమాపణలు చెప్పకపోతే 100 కోట్లకు పరువు నష్టం దావా వేస్తానని హెచ్చరించారు. ఇచ్చిన గడువు ముగిసినా ఆ రెండు మీడియా సంస్థల నుంచి స్పందన లేకపోవడంతో లీగల్ నోటీసులు పంపించారు. ఈ కథనాలను తొలగించాలని ఢిల్లీ హైకోర్టులో మధ్యంతర పిటిషన్ దాఖలు చేశారు జగన్. ఈ పిటిషన్పై ఈ రోజు విచారించిన ఢిల్లీ హైకోర్టు తీర్పును ఈ నెల 16కి వాయిదా వేసింది. అలాగే అత్యంత చౌకగా యూనిట్ 2.49 చొప్పున కేంద్రంతో విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకుంటే ఈ విషయం పైన కూడా అసత్య కథనాలు ప్రచురించాయంటూ జగన్ మండిపడ్డారు. ఇది కేంద్రానికి రాష్ట్రానికి మధ్య జరిగిన ఒప్పందమని, థర్డ్ పార్టీకి ఎలాంటి పాత్ర లేదని ఆది నుంచి తమ క్లయింట్ స్పష్టం చేస్తున్నారని, సెకి ఐఏసీఎస్ ఛార్జీలు మినహాయింపు ఇచ్చిందని, ఆ మేరకు ఒప్పంద పత్రాలు, సెకి రాసిన లేఖా ప్రతులను చూపిస్తున్నా ఈనాడు, ఆంధ్రజ్యోతి పట్టించుకోకుండా తన క్లయింట్ గౌరవ ప్రతిష్టలను దెబ్బతీస్తూ తప్పుడు కథనాలు ప్రచురించాయన్నారు. ఈ విషయంలో కూడా బేషరతుగా క్షమాపణలు చెప్పాలని, దాన్ని ప్రముఖంగా మొదటి పేజీలో ప్రచురించాలని నోటీసుల్లో పేర్కొన్నారు. అయినా స్పందన లేకపోవడంతో పరువు నష్టం దావా వేయాలని జగన్ నిర్ణయించుకున్నారు.